ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించనున్న రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సభను విజయవంతం చేయాలని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, Mala Mahanadu రాష్ట్ర polit bureau chairman Rakam Sriramulu, Dubbaka నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాల్వ నరేష్ పిలుపునిచ్చారు. రాజ్యాంగం ప్రకారం ఫలాలు పొందుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పతనం అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మాల మహానాడు తెలంగాణ మాల మహానాడు పిలుపు మేరకు నవంబర్ ఇరవై ఆరున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సభ నిర్వహించే హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమ వాల్ పోస్టర్ను బక్కి వెంకటయ్య, రాకం శ్రీరాములు నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కొందరు భారత రాజ్యాంగాన్ని మార్చి ఎస్సీ ఎస్టీ బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారికి ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఐక్యమై తగిన బుద్ధి చెప్పాలంటూ పిలుపునిచ్చారు. ఢిల్లీలో నిర్వహించే రాజ్యాంగ హక్కుల సాధన సభను ఎస్సీ ఎస్టీ బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మహానాడు నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఆరున మరి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగే భారత రాజ్యాంగ హక్కుల సాధన సభను విజయవంతం చేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా భారతదేశానికి రాజ్యాంగం రాసి ఇలా ఇంతమంది ఫలాలు అనుభవిస్తున్నామంటే, ఇలా ఇంతమంది మైక్ వర్క్ కూడా మాట్లాడుతున్నామంటే అది అంబేద్కర్ సెలవు. మరి యొక్క మనందరం కూడా మన రాజ్యాంగ సాధన కోసం కంకణబద్దులై మరి అందరూ కూడా సభను విజయవంతం చేసి ఈ సభను మనమంతా కూడా కార్యరూపం దాల్చాలని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నాను. మరి భారత రాజ్యాంగం అంటే మరి ప్రపంచ దేశాలలో ఇటువంటి రాజ్యాంగం కూడా ఎక్కడ కూడా లేదు. అన్ని రకాల, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్ణాలకు అందరికి కూడా సమవుజ్జిగా ఉండే విధంగా మరి రాజ్యాంగాన్ని ఆనాడు ఎంతో కఠోర దీక్ష చేసి మన అంబేద్కర్ గారు కష్టపడి రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని కొన్ని కుట్రవాద శక్తులు ఆ రాజ్యాంగం రద్దు చేసే విధంగా, రాజ్యాంగాన్ని భిన్నపరిచే విధంగా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను దళిత సోదరులకు అందరికీ కోరుతా ఉన్నాను.
మహానాడు మరియు తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు పిలుపు మేరకు హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నవంబర్ ఇరవై ఆరో తారీఖున జంతర్ మంతర్ వద్ద రాజ్యాంగ పరిరక్షణ సభ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందుకు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నా దళిత సోదరులు, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు కూడా ఈ రాజ్యాంగ పరిరక్షణ సభకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు చూసుకుంటా ఉంటే భారతదేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లనే మనం ఈ రోజు ఈ ఫలాలు అనుభవిస్తా ఉన్నాం. వాటిని కూడా రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఈ రోజు దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీలను కిందికి దొక్క అనగదొక్కేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్నో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసమనే నా దళిత సోదరులారా, నా బీసీ మిత్రులారా అందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జంతర్ మంతర్ వద్ద జరిగే ఈ ఇరవై ఆరో తారీఖు నాడు మహాసభను అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.